హాయ్. బాగున్నానండి. మీరెలా ఉన్నారు? బాగాలేను. ఏమైందండి? ఏం జరిగింది చెప్పండి. సో ఫ్రెండ్స్ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను చా మళ్ళీ ఒక టూ వీక్స్ అయింది అనుకుంటా లైవ్ ఇచ్చి. ఆ? మీకెవరు కావాలి? అమ్మాయి కావాలా? ఆంటీ కావాలా? అమ్మాయి అయినా అమ్మాయే, ఆంటీ అయినా అమ్మాయే. ఇన్స్టా ఐడి, ఇన్స్టా ఐడినా? గౌరీ అని కొట్టండి, వస్తుంది ఇన్స్టా ఐడి.
Hi baby. Hi hi. So తెలుగులో అయితే మెసేజ్ చేయండి, నేను ఇంగ్లీష్లో అయితే రిప్లై ఇవ్వను. మాది విజయవాడ అండి, మీది ఎక్కడ? సో అందరు భోంచేస్తారా? అయిపోయిందండి, మీరు తిన్నారా? నాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మెసేజ్ మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా. Thank you so much. రావట్లేదు, ఇన్స్టా ఐడి రావట్లేదా? గౌరీ అని వస్తుందండి. Pooja Sri అని కొట్టండి, వచ్చిద్దేమో చూడండి. సో నాదైతే బంగారు గౌరీ అని ఉంటుంది ఐడి. మరి ఎందుకు రావట్లేదు నాకు తెలీదు. ఐడి నేమ్ అయితే అది. సో ప్లీజ్ నా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ ఇవ్వండి, ఫస్ట్ జాయిన్ అవ్వండి లైవ్లో, మంచి కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్ చేయొద్దు. నేను అప్పుడప్పుడు లైవ్కి వస్తాను. నాకు లైవ్ ఇచ్చినప్పుడు బ్యాడ్ కామెంట్ చేసినప్పుడు నాకు అసలు లైవే చేయాలనిపించట్లేదు అసలు. నాకు నోటిఫికేషన్ వచ్చింది లైవ్ చేయమని, సో అందుకని ఈరోజు లైవ్కి రావాల్సి వచ్చింది. పక్క నుండి లైవ్ చూడొద్దు, లైవ్లో జాయిన్ అవ్వండి, మంచిగా కామెంట్ చేయండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నువ్వు అద్భుతంగా కనిపిస్తున్నావు. అవునా? Thank you so much అండి.
ఏం చేస్తున్నావు? అంటే ఇప్పుడు ఏం చేస్తున్నానా? అసలే మామూలుగా అయితే ఏం చేస్తున్నానని అడుగుతున్నారా? క్లారిటీ లేదు. జాబు. ఏం చేస్తున్నావు? జాబు. జాబ్ ఏం చేయనండి. House wife. టీచరా మీరు? కాదు కాదండి. House wife. నేను ఏ జాబ్ చేయను. ఇంట్లోనే ఉంటాను. చెప్పండి. చెప్పండి. హలో మేడం, మెసేజ్ చదవండి. నేను చదివాను కదా! నేను ఆల్రెడీ మీకు రిప్లై ఇచ్చా. టీచరా అని అడిగారు, అవునా? కాదు, హౌస్ వైఫ్ అని చెప్పాను. హలో మేడం, మెసేజ్ చదవండి. నేను ఆల్రెడీ చదివేశాను. మీకు రిప్లై కూడా ఇచ్చాను.
Voice super. Thank you so much. తెలుగులో మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తా ఎవరికైనా. నాకు ఇంగ్లీష్ రాదు. ప్లీజ్ తెలుగులో మెసేజ్ చేయండి. నాకు అర్థం కాలేదు. లైవ్ వెరీ అర్థం కాలేదండి. మీరు ఏం పెడుతున్నారో అసలు అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి లైక్ కొట్టండి ప్లీజ్. ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి. తర్వాత కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా నా లైవ్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ అయితే లైక్ కొట్టేసేయండి. సైడ్ ఎవరు ఉండొద్దు, అటు ఇటు ఎవరు ఉండొద్దు. నా లైవ్లో జాయిన్ అవ్వండి ప్లీజ్. ఫస్ట్ అయితే నా వీడియోకి లైక్ కొట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అవి కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, కానీ అట్లా బొమ్మలు పెట్టొద్దు లైవ్లో ఉన్నప్పుడు ప్లీజ్. అవి పెట్టకూడదంట, పెట్టొద్దు. కామెంట్ చేయండి, మంచిగా రిప్లై ఇస్తాను.
హాయ్. కుమార్ గారు హాయ్. తొందరగా కామెంట్ చేస్తే నేను చదివి మీకు రిప్లై ఇస్తా, అప్పుడు బాగుంటుంది. మీరు సైడ్ నుంచి చూసి వెళ్ళిపో వెళ్ళిపోకుండా లైవ్లో జాయిన్ అయ్యి మంచిగా కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్ చేయొద్దు. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ చూసే అదృష్టం వస్తుంది మీకు. మా ఇంట్లో మంచి డాన్సర్ ఉంది. మీరు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో, మా డాన్సర్ని చూసే అవకాశం వస్తుంది.
బాబుగారు మీరేదో మెసేజ్ చేశారు, వెళ్ళిపోయారు. కానీ నాకు అర్థం కాలేదు. అంటే లైవ్ వెరీ అని ఏదో వచ్చింది, నాకు అర్థం కాలే. మెసేజ్‌లు ఆగిపోయినాయా? అసలు మెసేజెసే మీరు కామెంటే చేయట్లేదా? అర్థం కావట్లే అసల. రోజు లైవ్‌కొచ్చిన వాళ్ళతోనే చాటింగ్ చేస్తారా? ఓకే. ఓకే. కొత్తగా లైవ్‌కొచ్చిన వాళ్ళతో లైవ్ చాట్ చేయరా? కొత్తగా ఛానల్ పెట్టుకునే వాళ్ళకి, కొత్తగా మాట్లాడే వాళ్ళకి ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అప్పుడు మీరు కామెంట్ చేస్తే చేసినప్పుడు కొంచెం వాళ్ళకి హుషారొస్తుంది మాట్లాడడానికి. మీరు కామెంట్ చేయకుండా సైలెంట్‌గా ఉన్నారనుకోండి, వాళ్ళు ఏమీ మాట్లాడరు. అంతే కదా! ఓకే. నేను మళ్ళీ లైవ్‌లో వచ్చి జాయిన్ అవుతాను. బాయ్ బాయ్. అందరికీ గుడ్ నైట్. సో, ఈరోజు చాలా లేట్ అయిపోయిందనమాట లైవ్ పెట్టడం. అంటే నేను నార్మల్‌గా అయితే టెన్, టెన్ థర్టీ కల్లా లైవ్ స్టార్ట్ చేస్తాను. లెవెన్, లెవెన్ థర్టీ కల్లా క్లోజ్ చేస్తాను. సో, ఈరోజు లేట్ అయింది. ఓకేనా? Bye bye. Good night.